కూటమి ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న జనసేనలోకి వైసీపీ నుంచి వలసలు మొదలయ్యాయి. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కిలారి రోశయ్య, సామినేని ఉదయభాను జనసేనలో చేరారు. మంగళగిరిలోని కార్యాలయంలో పవన్ సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. జగన్ వైఖరి నచ్చకే వైసీపీని వీడినట్టు వెల్లడించారు. ప్రజా తీర్పుని గౌరవించడంతో పాటు రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములవుతామని నేతలు తెలిపారు.
జనసేనలోకి వైసీపీ నుంచి వలసలు మొదలయ్యాయి. వైసీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో ఉండడంతో పాటు అప్పట్లో మంత్రిగా పనిచేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మంత్రిగా పనిచేశారు. వైసీపీలో ప్రాధాన్యం తగ్గడంతో ఆయన జనసేనలో చేరాలని భావించి పవన్ను కలిశారు. తొలుత ఒంగోలులో బహిరంగ సభ నిర్వహించి జనసేనలో చేరాలని బాలినేని భావించారు. అయితే అక్కడ కూటమిలో భాగంగా ఉన్న తెదేపా ఎమ్మెల్యే నుంచి అభ్యంతరాలు రావడంతో హంగు ఆర్భాటాలు వద్దని పవన్ సూచించారు. దీంతో జనసేన కార్యాలయంలోనే బాలినేని పార్టీలో చేరారు. ఆయనతో పాటు మాజీ ఎమ్మెల్యేలు ఉదయభాను, రోసయ్య పార్టీ కండువా కప్పుకున్నారు. విజయనగరం జిల్లాకు చెందిన వైసీపీ యువజన విభాగం నేత అవనపు విక్రమ్, అదే జిల్లాకు చెందిన డీసీఎంఎస్ చైర్పర్సన్ భావన, ఒంగోలుకు చెందిన వ్యాపారవేత్త కంది రవిశంకర్, నెల్లూరుకు చెందిన సినీ నిర్మాత చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి జనసేనలో చేరారు. వీరందరినీ పవన్ సాదరంగా ఆహ్వానించారు. జగన్ వైఖరి నచ్చకే వైకాపాను వీడానని బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. జనసేనలోకి రావడం వల్ల ఒంగోలులో కూటమికి ఎలాంటి ఇబ్బంది రాదని పవన్ చెప్పిన మాట ప్రకారం నడుచుకుంటానని ఆయన హామీ ఇచ్చారు. జగన్ మొదటి మంత్రివర్గంలోని వారందరినీ మారుస్తానని చెప్పి మాట తప్పారని, పన్నెండు మంది పాతవారిని కొనసాగించి తనను మోసం చేశారని బాలినేని ఆరోపించారు. అందుకే పార్టీ వీడానన్నారు.
ఈరోజు జనసేన పార్టీలో చేరిన కూడా ఉన్న విషయాలు చెప్తున్నాను. నాకు రాజశేఖర రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు అంటే అభిమానం. మరి ఆయన కొడుకుగా ఆయన పార్టీ పెట్టినప్పుడు నేను పార్టీలో చేరటం, నేను మంత్రి పదవులు వదులుకొని పార్టీలో చేరడం జరిగింది. బై ఎలక్షన్లు పోయాం, అదే సీట్లో కూర్చున్నాం, అదే చేసాం. అన్ని రకాలుగా ఎన్నో రకాలుగా నేను పార్టీ కోసం శ్రమించాను తప్ప నాకు కొన్ని విషయాల్లో కొన్ని డిస్ప్యూట్లు వచ్చినాయి. రెండున్నర సంవత్సరం తర్వాత అందరిని మంత్రులు తీసేస్తా ఉన్నప్పుడు నేను ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చాను, మంత్రులందరినీ కూడా తీసేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, అందరూ కూడా స్వాగతిస్తున్నాం అని చెప్పించాను. కానీ మాట మార్చి మరి తర్వాత ఆయన పన్నెండు మంది నుంచి కొంతమంది మా మమ్మల్ని తీసేశారు. వాళ్ళు ఏం మంచి చేశారో మేము ఏం తప్పు చేసామో అయితే ఆయనకే తెలియాలా.
జనసేన పార్టీ బలోపేతం కోసం తమ వంతు కృషి చేస్తామని మాజీ ఎమ్మెల్యేలు ఉదయభాను, కిలారి రోశయ్య తెలిపారు. ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రభుత్వ కార్యక్రమాల అమలు కోసం పనిచేస్తామన్నారు. వివాదాలకు వెళ్లకుండా కూటమి పార్టీల నేతలతో కలిసి పనిచేస్తామన్నారు.
ప్రజానీకం అందరూ కూడా ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో గత ఐదు సంవత్సరాలు వారి అందరి ఇబ్బందులు కూడా ఏ విధంగా వాళ్ళు తీర్పు ఇచ్చారో కూడా మనందరికి కూడా తెలుసు. ఆ తీర్పు అనుగుణంగానే నేను వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పార్టీ యొక్క పటిష్టతకి మీ అందరం కూడా కృషి చేస్తామని చెప్పి సంకల్పించి పార్టీని మరింత క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడానికి మీ అందరం కూడా కంకణం కట్టుకొని కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
పార్టీ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం ఇచ్చే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్లేదానికి నా వంతు నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
పార్టీలో చేరిన నేతలతో భేటీ అయిన పవన్ కూటమి నేతలందరితో కలుపుగోలుగా వ్యవహరించాలని సూచించారు. ఎక్కడైనా వివాదం తలెత్తినా సంయమనంతో ఉండాలన్నారు. జిల్లాలో జనసేన బలోపేతం కోసం తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. చాలా జిల్లాల్లో జనసేనకు కార్యకర్తలు ఉన్నా సరైన నాయకత్వం లేని కారణంగా ముందుకు వెళ్లలేని పరిస్థితి ఉందని, ఆ లోటును భర్తీ చేసేలా పనిచేయాలని సూచించారు.